రియాలిటీ ఆధారంగా నడిచే బిగ్ బాస్ కార్యక్రమానికి తెలుగులో విశేషమైన స్పందన ఉంది. ఫలితంగా ఇప్పటికే ఎన్నో సీజన్స్ కూడా పూర్తయ్యాయి. ఈ క్రమంలోనే ఇప్పుడు 7వ సీజన్ కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవబోతోంది. ఈ నేపథ్యంలో prince yawar డబ్బు తీసుకున్నాడని తెలిసింది. బిగ్ బాస్ ఫినాలే ఓటింగ్ లో చివరి 3 స్థానాల్లో ఉన్న ముగ్గురు కంటెస్టెంట్స్ ని శనివారం ఎపిసోడ్ లోనే ఎలిమినేట్ చేయబోతున్నారని ఓ న్యూస్ అయితే ముందే లీక్ అయింది. అలా కాకుండా ఏకంగా నలుగురు కంటెస్టెంట్స్ ని బయటికి పంపినట్టు తెలిసింది. అందులో ముందుగా ambati arjun, తర్వాత priyanka jain, prince yawar, శివాజీలని ఎలిమినేట్ చేశారని సమాచారం. బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలేలో హౌస్ కంటెస్టెంట్స్ కి డబ్బులు కూడా ఆఫర్ చేస్తుంటారన్న విషయం తెలిసిందే. ఒక్కొక్కరు ఎలిమినేట్ అయిన తర్వాత ఆ అమౌంట్ ని పెంచుతూ ఉంటారు. అలా హౌస్ లో నలుగురు సభ్యులు ఉన్నప్పుడు బిగ్ బాస్ 15 లక్షల రూపాయలు ఆఫర్ చేశాడు. దీనికి prince yawar ఓకే చెప్పాడు. ఫలితంగా ఆ డబ్బు తీసుకుని రేస్ నుంచి తప్పుకున్నాడు. prince yawar డబ్బులు తీసుకుని తప్పుకున్నాడు అనే వార్త బయటికి రావడంతో అతడి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఎందుకంటే ఈ సీజన్ లో ఎలాగో అతడు విజయం సాధించే అవకాశం లేదు. ఈ సీజన్ లో పల్లవి ప్రశాంత్ కానీ, amardeep చౌదరి కానీ, sivaji కానీ విజయం సాధించే అవకాశం ఉంది. అందుకే ఇలాగైనా యావర్ కాస్త లాభపడ్డాడు అని వాళ్ళు చెప్పుకుంటున్నారు. అసలు prince yawar దేనికి కాంప్రమైజ్ కాడు. అలాంటిది 15 లక్షల రూపాయలు తీసుకుని ఎలా తప్పుకున్నాడు అనే సందేహం కూడా చాలా మందికి వస్తోంది. అయితే తాజా ఎపిసోడ్ లోనే దీనికి సమాధానం ఉంది. ఇందులో sivaji యావర్ని ఉద్దేశించి, అరే యావర్, గ్రాండ్ ఫినాలేలో ఛాన్స్ వస్తే వదులుకోకు, మంచి నిర్ణయం తీసుకో, నేను చెప్పేది అర్థమవుతుందిగా అని చెప్పాడు. ఇది గ్రహించిన యావర్ డబ్బు తీసుకున్నాడని అనుకుంటున్నారు. ఏదేమైనా sivaji సూచనలతో అటు పల్లవి ప్రశాంత్, ఇటు prince yawar ఇద్దరూ లాభపడ్డారు.